Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రొయ్యల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా మనం బయట నుండి తెచ్చుకుంటాం కదండి రొయ్యల్ని అయితే. ఈ రొయ్యల్ని బయటనే ఇలా క్లీన్ చేసుకొని తెచ్చుకుంటాం కదా. ఇలా తెచ్చుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకోవాలండి. కల్లుప్పునైతే వేసుకొని ఇలా బాగా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ రొయ్యల్లో ఉన్న నీచు వాసన పోతుంది. ఇంకా ఈ రొయ్యలు కూడా బాగా క్లీన్ అవుతాయండి. ఈ రొయ్యల్ని మనం బాగా క్లీన్ చేయకపోతే ఇందులో నీచు వాసన ఉంటుందండి. అందుకనే మనం ఉప్పు వేసుకొని ఇలా బాగా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవడం వల్ల నీచు వాసన పోతుంది. ఇంకా రొయ్యలు కూడా బాగా క్లీన్ అవుతాయి. మనం ఫస్ట్ టైం ఉప్పు వేసి క్లీన్ చేసినప్పుడు చూడండి వాటర్ ఎంత డార్క్గా ఉంటాయో, ఇంకా రొయ్యలు కూడా ఎంత క్లీన్గా క్లీన్ అవుతాయో చూడండి. ఇలా ఫస్ట్ టైం ఉప్పు వేసిన తర్వాత 3 టైమ్స్ నార్మల్ వాటర్తో అయితే క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రొయ్యలు చాలా బాగా క్లీన్ అవుతాయి. ఇంకా నీచు వాసన కూడా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.